డబ్బు సంపాదించడం తెలుస్తుంది కానీ దాన్ని నిలుపుకోలేకపోతు ఎందుకు ఎక్కడ సమస్య వస్తుంది సమస్య అనేది మన ఇంట్లో ఉన్నటువంటి ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ ఎనర్జీస్ ని బ్యాలెన్స్ చేయడమే సమస్య ఓకే మన జాతక చక్రంలో ఏ ఏ గ్రహాలు నీచ స్థానంలో ఉన్నాయి ఏ ఏ మనకు గండము దోషము ఇచ్చేటువంటి గ్రహాలు యాక్టివేట్ అయ్యాయి తెలుసుకోవడము న్యూమరాలజీ ప్రకారము దాన్ని పాటించడం ఈ మూడిట్లో గనక మనం గుడ్డిగా మునిగిపోయి కాకుండా ఈ మూడిటిని సరైన సబ్జెక్ట్ గనక మనం తెలుసుకుంటే ఈ రోజు నుండి మీ జీవితంలో మార్పు వస్తుంది అండి సూపర్ హండ్రెడ్ పర్సెంట్ గా సో ఈ మూడింటిని సమన్వయం చేయాలంటారు సమన్వయం చేయాలి దానికి తెలిసినటువంటి వారితో దానికి మొత్తం క్లారిటీ తీసుకోవాలి ఓకే దీనికి నేను సింపుల్ గా మీకు చెప్తా రైట్ మీ మీరు ఒకటో తారీఖు జన్మించారు అనుకోండి మీకు తగ్గ డోర్ నంబరే ఉండాలి ఫస్ట్ ఫస్ట్ మీరు తీసుకునేటువంటి ప్లాట్ లోపల ఎనర్జీ బాగుందా లేదా చెక్ చేయించుకోవాలి ఎనర్జీ బాగుందని చెప్తే మీరు శంకుస్థాపన చేయడానికి కూడా నేను వందల శంకుస్థాపన ముహూర్తాలు పెట్టే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు మా ఏరియాలో మా జేఎన్టీలో కానీ కేపిహెచ్ లో కానీ మన బాచ్పల్లిలో కానీ నేను పెట్టినటువంటి శంకుస్థాపన ముహూర్తాలకి మంచి బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి అయ్యాయి అందులో మంచిగా ఉంటున్నారు జనాలు కూడా బాచిపల్లి ఇప్పుడు మోస్ట్ కదా హ్యాపీనింగ్ అండి అంటే ఇండివిజువల్కి సో మొట్టమొదట మనము చేయాల్సిన పని ఏంటంటే అండి ఇల్లు తీసుకోవాలనుకుంటే ఆ ఇల్లు తీసుకునే ప్లేస్లో ఎనర్జీ ఉందా లేదా చెక్ చేసుకోవడం రెండోది ఆ ఫ్లాట్ నంబర్ ఏదొస్తుంది కట్టిన తర్వాత అనేది తెలుసుకొని ఆ ఫ్లాట్ నంబర్ మాకు మ్యాచ్ అయ్యేటట్టుగా చూసుకోవడం ఓకే మూడోది మనము ఆ ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మన జాతక చక్ర రీత్యా మనకు ఆ ఎంట్రీ పనికి వస్తుందా లేదా అనేది శాస్త్ర ప్రకారం చూసుకోవాలి న్యూమరాలజీ ప్రకారం ఏమో నం డోర్ నంబరు శాస్త్ర ప్రకారము మన ఇప్పుడు ఇలా కాదండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేస్తా మన దేశానికి కుబేరుడైనటువంటి వ్యక్తి ముఖేష్ అంబానీ ఆయన ఇంటి జాతకం గురించి చెప్తున్నా ఆయనది వచ్చేసి సౌత్ ఎంట్రీ అండి ఓకే చాలా మంది అడుగుతారు మరి సౌత్ ఎంట్రీ మంచిదా వ్యాపారాలకు సౌత్ ఎంట్రీ అంటారు కదా అవునండి అయితే దానికన్నా చెప్తుందంటే ఓకే ఆయన జాతకంలో ఆయన లగ్నం వచ్చేసి వృష్టిక లగ్నం ఓకే అపే అపర అపర ధనం సంపాదించాలన్నా అపర కుబేరులు అవ్వాలన్నా ముఖ్యంగా ఈ నాలుగు లగ్నాల వాళ్ళు ఉన్నారండి ఒకటి వృషభ లగ్నం రెండోది మిథున లగ్నం మూడోది వృష్చిక లగ్నం నాలుగోది మకర లగ్నం ఈ నాలుగు లగ్నాల వారు అవుతారు అండ్ వాళ్ళ జీవితంలో ఏదైనా సాధిస్తారు అలాంటిది వృష్టిక లగ్నంలో జన్మించేటటువంటి ముఖేష్ అంబానీ గారు రెండోది నరేంద్ర మోడీ గారు జన్మ లగ్నం ఏదనుకుంటున్నారు ఆయనది కూడా వృష్టిక లగ్నమే అలా మనకు ముకేష్ అంబానీ గారి యొక్క ఇల్లు ఎంట్రీ వచ్చేసి సౌత్లో ఉంటుందండి సౌత్లో ఉంది కదా అని ఆ సౌత్ భాగంకు ఎనిమిది భాగాలుగా డివైడ్ చేశారు విశ్వకర్మ ప్రకాష్ గారు ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ ఈ నాలుగు భాగాలు కూడా మొదటి భాగాన్ని ఎనిమిది భాగాలుగా చేశారు సౌత్లో ఉన్నటువంటి ఎనిమిది భాగాల్లో భాగం అనేది గుడ్ ఎంట్రీ ఓకే అపర కుబేరుణ్ణి చేసే ఎంట్రీ ఇలాగే ఇందాక మీకు వాస్తు పురుషుడు గురించి అక్కడికి వరకే చెప్పి అక్కడ ఆపాను థర్టీ టూ ఎంట్రీస్ ఉంటాయని చెప్పాను థర్టీ టూ ఎంట్రీస్లో మనకి ఈస్ట్లో వచ్చేసి టూ ఎంట్రీస్ ఆర్ సూపర్ అండి ఈ ఈస్ట్లో వచ్చేసి ఈ త్రీ ఈ ఫోర్ ఎంట్రీ అనేది చాలా మంచిది సౌత్లో వచ్చేసి ఎస్ ఫోర్ ఎంట్రీ అనేది చాలా మంచిది వెస్ట్లో వచ్చేసి డబ్ల్యూ ఫోర్ డబ్ల్యూ ఫైవ్ అనే ఎంట్రీ సూపర్ అండి నార్త్లో వచ్చేసి నార్త్లో మనకు వచ్చి ఎన్ త్రీ ఎన్ ఫోర్ అనే ఎంట్రీ చాలా బెస్ట్ అండి ఈ ఎంట్రీలు తప్ప మీకు నార్త్ ఈస్ట్లో డోర్ ఉన్నా ఏ ఈస్ట్లో డోర్ ఉన్నా ఎక్కడ ఉన్నా మీకు ధనము ఇష్టకామ్య సిద్ధి ఐశ్వర్యం అనేది అంత సాధారణంగా పాసిబుల్ కాదండి ఓకే మీరు ఇందాక అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి శ్రీనివాస్ గారు అంటే సింపుల్ గా చెప్పండి గురుగారు ఇదంతా వేదమే మీరు చెప్పినంత కరెక్టే బట్ అట్ నో దిస్ పొజిషన్ వాట్ ఏంటి మా పరిస్థితి అని మీరు అడిగారు అదే కదా మరి ఇప్పుడు నేనేం చెప్పాను ఈస్ట్ లో ఈ పొజిషన్ వెస్ట్ సౌత్ నార్త్ లో ఈ చోట ఎంట్రీలు ఉంటే మనకు బాగుంటుందని నేను చెప్పాను కానీ ఇప్పుడు నార్త్ లో మా అది ఉంది సార్ అని మీరే అంటారు అవును మా నార్త్ ఈస్ట్లోనే ఉంది ఇప్పుడు ఎట్లా పగలగొట్టాలి ఎట్లా తీయాలి ఎటు పెట్టాలి ఇదంతా కన్ఫ్యూజనే కదా సార్ అని అంటారు బట్ దానికి బ్యాలెన్స్ చేయడానికి కూడా అదే విశ్వకర్మ ప్రకాశుడు మనకు అనుగ్రహాన్ని ఇచ్చాడు ఏం ఏం ఎలాంటి డిమాలిష్ లేకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు టోటల్లీ వాస్తుని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి మన భగవంతుడు విశ్వకర్మ ప్రకాశుడు ఇచ్చినటువంటి ఆయుధాలు ఏమిటి అండి అంటే మొట్టమొదటి కాపర్ ఓకే కాపర్ తోటి వరల్డ్ నడుస్తుంది కదండి కాపర్ తోటే విమానం ఎగురుతుంది కదండి కాపర్ తోటే అసలు ఆ ఇంజనే స్టార్ట్ కాకపోతే ఎలా ప్లేన్ అయిపోతుంది ఇంజిన్ నేను తోటి మొదలవుతుంది కాపర్ తోటే కాపర్ ఉన్నటువంటి ఒక రొటేటర్ మధ్యలో అయస్కాంతం ఉంటుంది ఇటు ఫ్యూజ్ ఇటు న్యూటల్ అటు ఫ్యూజ్ రెండు పెడితే రొటేటర్ అండ్ ఈ కాపర్ నుండి వచ్చే పవర్ వచ్చే లోపల రొటేటర్ తిరుగుతుంది కాబట్టి ఈ కాపర్ అనేది అంత అన్నమాట అనమాట కాపర్ తోటి మనం వాస్తుని బ్యాలెన్స్ చేయొచ్చు తర్వాత క్రిస్టల్ తర్వాత స్టోన్స్ తర్వాత వచ్చేసి మనకు ఇంట్లో కావాల్సినటువంటి గ్యాడ్జెట్స్ ఫస్ట్ ఫార్టీ ఫైవ్ దేవత అంటే ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ అనేది మనం బ్యాలెన్స్ చేయాలి చేసిన తర్వాత ఎంట్రీ ఇప్పుడు మీది మీకు చెప్తున్నాను శ్రీనివాస్ గారు మీది నార్త్ ఈస్ట్ లో ఉంది ఏం జరుగుతుందండి అని అంటే ఇందాక మీరు అడిగారు వీటి పేర్లు ఏంటండి మనకు ఫార్టీ ఫైవ్ దేవతాస్లో మీకు బ్రహ్మ బుధర ఆర్యమ వివాస్వాన్ మిత్ర అనేది చెప్పా ఆ పపవస్థ సవిత సవిత్ర ఇంద్ర జయ రుద్ర రాజక్షమ ఇవి అయిపోయాయి తర్వాత థర్టీ టూ ఎంట్రీస్ల పేర్లు ఏంటండి అంటే షిఖి వాస్తుదేవుడు తల ఉంటుందండి ఈశాన్యంలో నార్త్ ఈస్ట్లో అని చెప్పారు షిఖి అంటే ఏంటండి మనకు షిఖా అంటే తల షిఖి అనేది మనకు నార్త్ ఈస్ట్లో ఉండదు షికీ జయంత్ ప్రజన్య మహేంద్ర సూర్య సత్య బ్రిష్ ఆకాష్ అనిల్ ఇవి ఆకాష్ వరకు మనకి ఈస్ట్లో ఉంటాయి అనిల్ భూష విధాత్య గ్రహరక్షిత్ యమ గంధర్వ భృంగరాజ్ అమ్రిగ ఇవన్నీ కూడా సౌత్లో ఉన్నాయి వెస్ట్లో వచ్చేసి పితృదోషం అండి పితృదోషం అండి అదండి ఇదండి పిత్రుడు ఎక్కడో లేడు మన ఇంట్లోనే ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు సౌత్ ఈస్ట్ పిత్ర ద్వారకి అంటే వెస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళ గురించి పిత్ర ద్వారకి సుగ్రీవ పుష్పదంత్ అండ్ వరుణ వరుణ తర్వాత శోష అసుర్ శోష తర్వాత క్షమ తర్వాత మనకు నార్త్ ఇక్కడికి వచ్చేసరికి రోగ నాగ రోగ భల్లాట్ సోమ భుజంగ్ లాస్ట్లో వచ్చేసి అదితి దితి ఈ ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ కోసం మీకు చెప్పా ఇంట గెలిచి రచ్చ గెలవాలి ఎంట సౌత్ ఈస్ట్లో పితృదేవుడు ఉన్నాడు పితృదేవతలు ఉన్నారు మీ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫోటోలు ఈస్ట్ లో పెట్టుకోకండి వాళ్ళ ఫోటోని గోల్డెన్ కలర్ ఫ్రేమ్ లో చేయించి మీరు పితృస్థానంలో పెడితే మీ పితృదేవతలు అనుగ్రహిస్తారు ఇది బెస్ట్ టిప్ తర్వాత మీకు ఇష్టకామ్య సిద్ధి కలగాలి అంటే వెస్ట్ లో ఇందాక చెప్పినటువంటి నామాలన్నీ మీరు రివైన్ చేసుకుంటే పుష్పదంత్ అని చెప్పారు ఆ పుష్పదంతుడు అంటే వినాయకుడి ఒక ఫ్రెండ్ అనమాట వినాయకుడు ఆయనకు అనుగ్రహం ఇచ్చాడు ఎవరైనా ఏదైనా కో కోరికలు కోరుకున్నారో చూసిరా వెళ్ళి చూసి వెళ్ళి చూసిరారా అని ఆయనకు ఆజ్ఞాపించారంట వినాయకుడు ఎవరికి ఆ పుష్పదంతుడి అప్పుడు ఆ పుష్పదంతుడు ఎవరైనా కోరికలు కోరుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి విని అది తీసుకెళ్లి వినాయకుడికి చెప్తే ఆ కోరికలకు ఎలాంటి విఘ్నం లేకుండా వరం ఇచ్చాడంట వినాయకుడు కాబట్టి మీరు పుష్పదంతుడి పైన ఆ ప్లేస్లో ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపైన ఎల్లో కలర్ పెన్ తోటి నాకు ఇన్ని రోజుల్లో నేను ఈ స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాను అని రాయండి మీకు ఆ స్వామివారి కళలన్నీ కనిపించకపోతే నన్ను అడగండి